మీ పేరు?
విజయలక్ష్మి.
ఏం చేస్తుంటారు?
నేను టైలర్.
ట్రైలర్. ఎలా ఉంది ఇప్పుడు బిజినెస్ గట్టా?
పర్లేదు.
పర్లేదు. ఇక్కడ మరి జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అంటారు?
నేనైతే ఆల్వేస్ brs party.
brs. ఎందుకని?
తెలంగాణ కాబట్టి అంతే, ఇంకా వేరే ఏం లేదు.
ఓకే, మీ తెలంగాణ.
తెలంగాణలో తెలంగాణ ఉంటేనే బాగుంటది, వేరే వాళ్ళు వేరే రావడం కన్నా.
మరి అధికారంలో కాంగ్రెస్ ఉంది.
ఏయో ఉంది, ఎవరి టైం వాళ్ళది నడుస్తుంటది అంతే. బట్ brs ఉంటే బాగుంటది.
ఓకే, brs ఉన్నప్పుడు ఎలా ఉంది 10 సంవత్సరాలు?
బాగుంది. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిన అంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు, అప్పుడే బాగుంది.
అప్పుడే బాగుంది. revanth reddy గారు వచ్చి సుమారుగా 2 సంవత్సరాలు అవుతుంది. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మెయిన్ గా మీ మహిళలకి ఎలా ఉంది?
బస్సు ఫ్రీ పెట్టడం అయితే నాకైతే నచ్చలేదు. నేనైతే దానికి సపోర్ట్ అయితే చెయ్యను, ఎందుకంటే దానివల్ల 2000 మాకేం రావట్లేదు.
2500 బతుకమ్మ చీరలు
బతుకమ్మ చీర కూడా రాలేదు సార్.
ఏం రాలేదు. ఓకే, మరి ఎలా ఉంది ఈయన పరిపాలన?
ఎలా ఉంది అంటే ఇస్తా అని చెప్పేసి లాగేసుకున్నట్టుంది.
మరి ఈయన సభల్లోని ఒక్క అవకాశం అంటున్నారు కదా revanth reddy గారు, ఇస్తారా మరి ఒక్క అవకాశం ఈసారి జూబ్లీహిల్స్ లో?
నేనైతే ఇయ్యను.
ఎందుకని?
అంతే ఏం కాదు,
kcr గారు ఉన్నప్పుడు ఎట్లుండేది మీ ఆడవాళ్ళకి?
బాగుంది అప్పుడు.
మరి ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు మరణం తర్వాత ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ యావత్ దేశం అంతా కూడా చూస్తున్నారు ఇక్కడికి. మరి మీరు ఇప్పుడు డిసైడ్ చేయాలి ఏ పార్టీకి సీట్ ఇవ్వచ్చు అన్నది. మీ అభిప్రాయంగా ఇక్కడ వాళ్ళకి లాభంగా ఏ పార్టీ ఉందంటారు?
brs.
brs. brs చేసిన మంచి పనులు ఏంటి మీ ఏరియాకి?
మా ఏరియాకి అంటే ఉన్నాయి సీసీ రోడ్స్, కరెంటుదైనా ఏదైనా అన్ని పర్లేదు అప్పుడైతే. ఇప్పుడు కూడా ఉన్నాయి, బట్ ఈ ఫ్రీ బస్ వల్ల జనాలు బాగా డిస్టర్బ్ అయ్యారు. ప్లస్ మళ్ళీ తెలంగాణ చీరలు కూడా బతుకమ్మ రాలేవు ఈసారి. ఏదో మహాలక్ష్మి పింఛన్ అన్నారు, అది లేదు. ఇంకా ఇస్తా అన్నవైతే కొన్ని ఇవ్వలేదు, దానివల్ల వాళ్ళు ఇవ్వలేరు అని కాదు, బట్ ఫ్రీ పెట్టడం వల్ల లేడీస్ ఒక్కళ్ళకి సపోర్ట్ చేసిరు, కానీ దాంట్లో అయ్యే గొడవలకు మాత్రం రీజన్ ఎవరు ఏం చెప్పట్లేదు.
ఓకే, మీరు కూడా గొడవలు ఎప్పుడైనా పాల్గొన్నారా?
దానివల్ల నేను గొడవ ఏం పడలేదు, బట్ చూస్తున్నాం కదా న్యూస్లలో ఇట్లా.
అవునా?
మళ్ళీ లేడీస్ కూడా అసలు ఫ్రీ బస్ ఎక్కడం వల్ల వాల్యూ లేదు. ఫస్ట్ జెంట్స్ కి ఇచ్చినంత వాల్యూ కండక్టర్స్ అయినా, లేడీ కండక్టర్ కూడా లేడీకి వాల్యూ ఇవ్వట్లేదు, తెలియదు అన్న, ఇవ్వట్లేదు అంతే.
ఓకే, ఎందుకని? ఎందుకని? ఓకే
ఫ్రీగా ఇస్తున్నారు, ఏదో ఎక్కేసి వెళ్ళిపోతున్నారు అని కొంతమంది ఎక్కుతున్నారు. అంటే టైం పాస్ గా తిరిగే వాళ్ళు తిరగవచ్చు, కానీ అందరికి అదే వాల్యూ అయిపోయింది. దానివల్ల లేడీస్ కి వాల్యూ లేకుండా అయిపోయింది. సో ఆ ఫ్రీ బస్ సిస్టమ్ అయితే నచ్చలేదు. మిగతావన్నీ కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. కానీ ఫ్రీ బస్ అయితే తీసేసి దానికన్నా హాఫ్ రేటు జెంట్స్ కి లేడీస్ కి కలిపి పెట్టడం better.
Okay, half rate.
Half rate పెట్టడం బెటర్. ఫుల్ టికెట్ రేట్ 100 అనుకోండి, జెంట్స్ కి లేడీస్ కి సమానం రేట్ పెట్టేసి 50-50 పెట్టినా పర్లేదు, అట్లయినా వెళ్తారు కదా జనాలు. అయితే ఎక్కే వాళ్ళు అయితే బస్ ఎక్కడం అయితే మానేయరు కదా, అంతే.
ఓకే, మరి చూస్తే ఈ సన్న బియ్యం ఇవన్నీ చూస్తారా ఏమైనా తింటారా?
సన్న బియ్యం వస్తున్నాయి, బట్ ఇంకా ఒకటి ప్లస్ పాయింట్ ఒకటి మైనస్ పాయింట్ కాకుండా అన్ని చెప్పినవి అన్ని చేస్తే బాగుంటది.
బాగుంటుంది. చేస్తారంటారా ఇంకా 3 ఏళ్లలో?
ఇక తెలియదు, నమ్మకం అయితే లేదు.
నమ్మకం లేదు.
ఎందుకంటే మన తెలంగాణ పార్టీ మన దాంట్లో అధికారంగా ఉంటే బాగుంటది. ఏదైనా మన రాష్ట్రం గురించి ఆలోచిస్తారు.
ఓకే
ఇప్పుడు కాంగ్రెస్ అంటే అది అంతటా ఉంది కదా, దానివల్ల ఏం థింక్ చేసి చెప్పలేరు. ఎందుకంటే మిగతా రాష్ట్రాలకు ఇచ్చినట్టే మనకు కూడా ఇస్తారు.
ఓకే,
మన తెలంగాణలో అంటే మనది మనకు ఆలోచించి ఏదైనా చేపిస్తారు, అంతే నమ్మకం.
అంటే తెలంగాణ పార్టీ వస్తే బాగుంటుంది. ఓకే అక్క, మరో విషయం ఇప్పుడు ఓకే ఒక నిమిషం.
నేను పోను.
మరి పిల్లలకి చదువు విషయంలో ఎలా ఉన్నదంటారు ఈ యొక్క
ఇంకా మా పిల్లలు ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్లో ఏం ఫెసిలిటీస్ ఉన్నాయని మాకు తెలియదు
ప్రైవేట్ స్కూల్? ఓకే అక్క, వన్ సెకండ్. ఇప్పుడు చూస్తుంటే గవర్నమెంట్ స్కూల్స్ లో అన్ని ఇస్తున్నారు, ఫ్రీగా ఫుడ్ పెడతారు, ఫ్రీగా బట్టలు ఇస్తారు, ఫ్రీగా బుక్స్ ఇస్తారు, ఫ్రీగా షూ కూడా ఇస్తారు. కానీ మీరు ఎందుకోసమని గవర్నమెంట్ స్కూల్ కాకుండా ప్రైవేట్ స్కూల్ ఎందుకని జాయిన్ చేస్తున్నారు?
సారు. బట్ వాళ్ళు పిల్లలకి నేర్పేది మైండ్ వేరే ఉంటది, ఇక్కడ వేరే ఉంటది.
ఎందుకని జాయిన్ చేస్తున్నారు?
టోటల్ ప్రైవేట్ స్కూల్లో నీట్నెస్ అదంతా ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళలో మన విలేజ్ డ్రెస్లలో చేసినట్టయితే ఇక్కడైతే ఉండదు.
ఓకే
విలేజ్ డ్రెస్లలో బాగుంది గవర్నమెంట్ది, కానీ ఇక్కడ ఆ సిస్టమ్ ఉండదు.
ఓకే
కొంచెం పిల్లలు కూడా లోకల్ థింక్ లో అయిపోతారన్న థాట్ తోటి పేరెంట్స్ అందరూ ప్రైవేట్ స్కూల్ కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఓకే, అందుకోసం అంటే డబ్బులు ఎక్కువైనా ప్రైవేట్ స్కూల్లో చదవాలి
డబ్బులు ఎక్కువైనాయా తక్కువైనాయా కదా, వాళ్ళ భవిష్యత్ బాగుండాలి ఫస్ట్, అంతే.
అంటే గవర్నమెంట్ చదివితే బాగుంటుంది.
గవర్నమెంట్ కూడా ఇంకా ఎక్స్పీరియన్స్ టీచర్స్ కదా అక్కడ. నేనైతే గవర్నమెంట్ లోనే చదువుకున్నా, కాకపోతే సిస్టమ్ అప్పటిలాగా ఇప్పుడు లేదు, అందుకని ప్రైవేట్ గా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు.
అవునా?
ఇక్కడైతే ఊర్లలో అయితే ఉండే వాళ్ళు ఉన్నారు, ప్రైవేట్ లో ఉన్నారు, గవర్నమెంట్ లో ఉన్నారు.
Thank you అక్క. సరేనా, అన్నం తిన్నావా?
నమస్తే. తిన్నా.
తిన్నావా? ఇక్కడ జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
ఏమో బాబు, ఎవరు గెలుస్తారో మనకు తెలుసా? తెలియదు కదా.
బతుకమ్మ చీరలు వచ్చినాయి నీకు?
రాలేదు.
ఫ్రీ బస్సు ఎక్కుతున్నావా?
నేను ఇంకా బస్సు ఆ పిరిగా అయిన నుంచి ఊళ్ళ పాయింటే వెళ్ళలే, ఇక్కడ వెళ్ళలే.
ఏ
అక్కడ నా కాళ్ళ నొప్పులు వచ్చి నేను ఎటు వెళ్ళలే బిడ్డ.
రేవంత్ సర్కార్ పరిపాలన ఎలా ఉంది?
ఆయనది ఎట్లుందో మనకేమరక. పిరి బస్సులు అయితే వేసిండు.
పింఛని వస్తుందా?
ఆ వస్తుంది.
kcr ఉన్నదప్పుడు బాగుందా, రేవంత్ ఉన్నదప్పుడు బాగుంటుందా?
ఏది తెలియదు అంటున్నా కానీ బస్సులలో వెళ్ళకపోతే నేను ఎక్కడ అనేది ఇంట్లోనే ఉంటి, నాకేం తెలుస్తుంది?
బస్సు ఒకటేనా? సన్న బియ్యం తింటున్నావా?
ఆ కోపం మీద ఇచ్చింది సన్న బియ్యం, ఒకసారి దొడ్డు ఇస్తాడు, సన్న ఇస్తాడు.
ఉన్నాయా?
గట్లనే ఉన్నాయి నూకలు కలిసి అందులో లబ్బర్ బియ్యం జల్లెడ పడితే అవి అన్నీ గట్లనే ఉంటాయి బిడ్డ. మనకు అనుకూలంగా ఏవి ఇయ్యరులే వాళ్ళు. గెలుస్తాం, మాకు ఇది వేయాలి అది వేయాలి, ఇది చేస్తాం అది చేస్తాం అంటారు. వాళ్ళు గెలిచినాక కంటికి కూడా కనబడరు. ఇంకేది
అవునా? ఏ ఎందుకని అట్లా?
అలా పని అయిపోయా, ఇంకేమున్నది? మాతోటి ఏం పని?
మరి ప్రజలకు మంచి చేయొచ్చానే కదా రాజకీయంలో.
ఎక్కడ చేస్తాడో, ఏం చేస్తాడో, ఎవడు తింటాడో, ఎవడు పోతాడో, ఎవరికి ఎరక తెలుస్తుందా? మాకు తెలియదు.
మరి చూస్తే revanth reddy 2 సంవత్సరాలు అయిపోతుంది కదా, పథకాలు ఇచ్చారు కదా, హామీలు అన్నీ అందుతున్నాయి మీకు?
మాకేది లేదు బిడ్డ, ఏ పథకం లేదు, ఏది లేదు. మా పిల్లలు, మా వాడు చదువుకొని ఇప్పుడు చదువు అయిపోయి కూడా ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది, దానికి ఏడ డ్యూటీ దొరుకుతలేదు.
ఏం చేస్తుంటాడు మీ పిల్లోడు?
ఇప్పుడు ఖాళీగానే ఉండు, చదువుకోండు,
చదువుకున్నాడా? మరి జాబ్స్ ఇవ్వలేదా?
ప్రయత్నం చేస్తుండు కానీ ఏడా ఏం ఇంకా కాలేదు.
అంటే మీకు గవర్నమెంట్తో పని ఉన్నదా లేదా రాజకీయ నాయకులతో?
ఇక గవర్నమెంట్ దానికే జీతం డ్యూటీ రాకపోయా ఇంకా ఏం చేస్తామో. ఇంత పింఛను ఇస్తారు, 2000 పింఛను.
రోడ్లు ఎలా ఉన్నాయి? రోడ్లు
రోడ్లు అవే ఉన్నాయి, అప్పుడు ఉన్నాయా ఇప్పుడు ఉన్నాయి.
బాగున్నాయా? మరి ఇప్పుడు ఏమైనా వేసారా revanth reddy?
ఏమో ఏమి ఇస్తాడో ఏం సంగతో నాకు అస్సలు తెలియదు, తెలియదు.
అస్సలు తెలీదు. మరి
ఆయన ఏం చేస్తాడో తెలియదు. ఇప్పుడు అప్పుడు చేసినవి అన్ని ఉన్నాయి,
ఈయనేం చేయలేదంటావా?
ఇప్పుడు ఏం చేస్తాడో ఆయన తెలియదు కదా.
అవునా?
చేసినాక అయినాక గెలిచినాక అప్పుడు
ఇప్పుడు kcr పరిపాలన చూసారు, revanth reddy పరిపాలన చూసారు, ఎవరి పరిపాలన బాగున్నదంటే ఏమంటారు?
<laughs> ఎవరు అనేది నేను ఏం చెప్పాలి ఇప్పుడు?
కూరగాయలు గట్టి ఎన్ని ఉన్నాయి కదా, ఎలా ఉన్నాయి రేట్లు?
రేట్లు మస్తుగా ఉన్నాయి,
చవకగా ఉన్నాయా?
తక్కువ లేవు, రేట్లు ఎక్కువనే ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి. మరి గిట్టుబాటు అవుతుందా కొనడానికి?
అయితే లేదని చెప్తున్నా కదా, మన ఏమో తక్కువ జీతాలు, మా ఇంట్లో ఎవరు ఒకలే పని చేస్తారు.
అవ్వట్లేదు, బాగుంటలేదు రేట్లు గట్టి.
ఏది కొనబోయినా కొబ్బరికాయలు 15 రూపాయలకు ఇచ్చేది 30 రూపాయలు అయింది ఇప్పుడు. ఇంకా తక్కువ అన్నట్టు ఉన్నోళ్ళకి ఏం కాదు, గరీబోళ్ళకు తక్లీవే కదా.